Corona virus second wave పట్ల ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని ప్రకాశం జిల్లా కొండపి ఎస్ఐ రాంబాబు అన్నారు. మధ్యాహ్నం 2 గంటల తర్వాత అనవసరంగా రోడ్ల మీదకి తిరిగితే చర్యలు తప్పవని హెచ్చరించారు. వ్యాపారస్తులు 2 గంటల నుండి స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేయడం మంచిదన్నారు. ప్రజలు స్వీయ నియంత్రణ పాటించి కరోనా వైరస్ను కట్టడి చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
జరిగింది. ఆ తర్వాత 2 తర్వాత 5 వరకు చూసేసి 5 దగ్గర నుంచి ఎవరైనా సరే ఇంకా రోడ్ల మీదకి వస్తారో వాళ్ళని ఆపి, వారి వాహనాలు ఆపి, వాళ్ళని ఏదైనా ఏ కారణం చేత వచ్చారో కనుక్కొని ఎమర్జెన్సీ అయితే వదిలిపెడుతూ, ఒకవేళ అన్నెసరీగా ఏం పని లేకుండా బయటకు వచ్చినట్లయితే వాళ్ళ మీద వాళ్ళ వాహనాలకి ఈ చలానాలు వేస్తూ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాము. దాంట్లో భాగంగా ప్రజలు కూడా ఎంతో బాగా సహకరిస్తున్నారు. అందరూ కూడా మాస్కులు ధరిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలందరికీ తెలిసేది ఏమంటే ప్రతి ఒక్కరు కూడా మాస్క్ ధరించండి. అలా లేకుండా ఎవరు బయటకు రావద్దు. ఈ కరోనా సెకండ్ వేవ్ చాలా ప్రమాదకరంగా ఉంది. చాలామంది కూడా చనిపోతూ ఉన్నారు. డెత్ రేట్ ఇప్పటికే చాలా పెరిగిపోయి ఉంది. అందుకని ప్రజలందరూ స్వీయ నియంత్రణ పాటించి వాళ్ళ ఇళ్లల్లోనే ఉంటారని కోరుకుంటున్నాము. ఇళ్లల్లో ఉండి ముందు మీ ప్రాణాలు మీరు కాపాడుకోండి. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ యొక్క కూడా వైరస్ బారి పడకుండా అందరికీ సహకరిస్తారని కోరుకుంటున్నాను.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.